Welcome to Mouni garden. ఇప్పుడైతే మొన్న మీకు బ్యాగులు పెట్టడం చూపించాను కదండి. వేసవకాలైనా సరే నేను ఎండాకులతోటి మట్టి నింపి బ్యాగులు కొత్త చూపించాను కదండి. అందులో చూసారా, నేను ఇంకా ఏమీ వేయలేదండి. వేడిపోవడానికి వాటరింగ్ అయితే ఇచ్చుకుని వేడిపోవడానికి ఇదిగోండి ఇలా చూస్తాను, వేడిపోద్ది అనమాట. వేడిగుంటే మొక్క పెట్టకూడదండి. వేడి చల్లారిపోయింది చూసారా, మట్టి చాలా బాగా ఉందంటానికి ఇదిగోండి మొలకలు చూసారా, తోటకూర ఎలా వచ్చినాయో, రెడ్ కలరు గ్రీను ఇలా మొలకలు వచ్చేసినాయి అన్నమాట అండి. ఇలా మొలకలు రావడం వల్ల ప్రతి దాంట్లోనే ఇలా మొలకలు వచ్చేసినాయండి. ఏది కూడా వేయలేదండి. ఇదిగోండి ప్రతి కంటైనర్లో కూడా అంతే. ఇలా మొలకలు వచ్చినప్పుడు ఏంటంటే మనకి మట్టి చాలా బాగుందని అర్థం మట్టి అండి. చాలా ప్రాపర్గా తయారయ్యింది, మట్టి కూడా చాలా బాగుందని. ఇప్పుడు ఇందులో ఏ మొక్కలు వేసుకున్నా కూడా మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి మట్టి అని. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ప్రతి కంటైనర్లో కూడా ఫుల్గా ఎలా వచ్చేసినాయో చిన్ని చిన్ని మొక్కలు అయితే చాలానే వచ్చేసినాయి అండి మొత్తం అన్నీ. ఇదిగోండి ప్రతి కంటైనర్లో కూడా అలాగే వచ్చినాయండి. ఇదిగో చూసారా, రెడ్ గ్రీను తోటకూర మొత్తం ఇలా ఖాళీ టప్పుల్లో ఆయిల్ టిన్లో కూడా చూసారా మొత్తం అంతా ఇలా రావడానికి మనకు మట్టి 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 చాలా మనకి బాగుంటుంది. సాయిల్ మిక్స్ కలుపుకునే విధానం మనం బాగా కలుపుకుంటే మనం ఎటువంటి మొక్క పెట్టుకున్నా కూడా చాలా ఈజీగా వస్తాయి మట్టి అండి. ఎండాకాలం వర్షాకాలం అని లేదండి. ఇదిగోండి బ్యాగులు పెట్టాను కదండి, బ్యాగుల్లో కూడా ఇదిగోండి చూసారా, కవర్లో కూడా మొలకలు అయినది వచ్చింది మట్టి అండి. ఇలాగా అయితే అండి ఆ కవర్లో అయితే నేను వీటి కోసం నారు కోసం అని చెప్పాను కదండి. ఇప్పుడు ఈ నారంతా నేను ఇప్పుడు సాయంత్రం టైం అయింది కదండి. ఇప్పుడు ఇదంతా మనం నారంతా ఇప్పుడు ఆ ఉన్న బ్యాగులో కొంచెం ఆ మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా ఈ నారంతా ట్రాన్స్ఫర్ చేసుకుని అందులో మనం ఈజీగా నాటేసుకోవచ్చండి. చూసారా మొక్కలు అయితే చాలా ఎదిగిపోయినాయండి. ఇవి ఏమీ డ్యామేజ్ అవ్వకుండా ఈజీగా ఒకటి ఒకటి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. ఇలా మట్టితో తీసుకొచ్చాను అనమాట మొత్తం అన్నీ. సరే మట్టి ఇలా ఏళ్ళు కింద లాక్కుండా ఇలా మట్టి కింద తీసుకునండి. పైన ఇలా హోల్ పెట్టుకునండి, రెండేసి ఇలా హోల్ పెట్టుకునండి, అవైతే నాటేసుకోవచ్చండి. చూసారా, చూసారు కదండి, ఇలాగా మనం రెండు రెండు అయితే అండి ఇలా ఇలాగా ఇలా రెండేసి మొక్కలు ఒక్కో దాంట్లో రెండేసి కప్పెట్టుకోవాలన్నమాట అండి. ఏంటంటే డ్యామేజ్ అవ్వకుండా, ఏళ్ళు గట్రా డ్యామేజ్ అవ్వకుండా, కానీ మరీ లోతుగా కాకుండా వేళ్ళు ఎక్కడి వరకు ఉన్నాయి ఇదిగోండి ఇక్కడ వరకు కప్పెట్టుకోవాలండి. చూసారా, ఇదిగోండి ఇలాగ. వేసవికాలం కదండి, ఏది కూడా డ్యామేజ్ అవ్వకూడదండి. దగ్గర దగ్గర రెండేసి రెండేసి పెడుతున్నానండి నేను. ఇదిగోండి ఇలా చూసారు కదండి, ఇదిగోండి ఇవన్నీ అక్కడ నారు తీసుకొచ్చి ఇవన్నిట్లోనే అవి ఉన్న చిన్న చిన్ని మొలకలు ఉన్నాయి డ్యామేజ్ అవ్వకుండా ఇవన్నీ టమాటా నారు అయితే మళ్ళీ కొత్తగా ఇవన్నీ మొక్కలు పెట్టానండి. ఇది నేను నారు వేసుకున్నదండి. ఇది చూసారా, అన్నిట్లో రెండు రెండు వేసి చిన్నవి అయితే మూడేసి అలా పెట్టాను మట్టండి. మొత్తం ఈ రోలంతా అలా పెట్టాను మొత్తం. చూసారా, ఇదిగోండి మొత్తం అంతా టమాటా నారు అయితే పెట్టాను మట్టండి. ఇవి ఇప్పుడు పెట్టేసుకున్నాం కదండి, కొంచెం లైట్గా వాటరింగ్ ఇచ్చేసుకుంటే అండి కొంచెం మొక్క అన్నది బాగా నిలబడతాయి మట్టండి. దీంట్లోకి పోషకాలు ఇచ్చుకుంటే అండి మళ్ళీ మనకి కాపు అన్నది వస్తాయి మట్టండి. చూసారు కదండి, అవన్నీ టమాటా నార్లు అయితే అలాగే నాటుకున్నానండి. వేసవకాలం కదా, కొంచెం ఏంటంటే దగ్గర దగ్గర పెట్టుకోవాలని ఇంకొన్ని షేడ్ నట్టు కూడా దగ్గరగా కట్టించానండి. ఇదంతా అటు సైడ్ అంతా ఉన్న మొక్కలన్నీ తీసి ఇగోండి ఇలా దగ్గర దగ్గరగా పెట్టించి, వేసవకాలం కదండి మొత్తం ఇగోండి మొత్తం అంతా దగ్గర కింద పెట్టేసామట్టండి. బాగా ఎండలు ఉన్నాయి కదండి, తట్టుకోలేక మొక్కలు అయితే బేగా వాడిపోతాయండి. ఎందుకంటే మనం స్లాబ్ ఉంటుంది కదండి, ఆ స్లాబ్ వేడి పై వేడికి మొక్కలు అన్నది బేగా వాటరింగ్ అన్నది ఆరిపోయండి, వాడిపోతాయి మట్టండి. అందు గురించి ఏం చేయాలంటే మనం కొంచెం కష్టమైన మొక్కలన్నీ దగ్గర దగ్గరగా పెట్టుకుంటే అండి బేగా వాటరింగ్ అన్నది ఎండిపోదు మట్టండి. చూస్తే తేమగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు వాటర్ ఇవ్వలేదు, ఇంక ఇలా ఉండదండి. అలా విడివిడిగా పెట్టామనుకోండి నేలకి బేగా వాటరింగ్ అన్నది ఆరిపోయండి, మొక్క వడిలిపోద్ది మట్టండి. చూసారు ఇదిగోండి ఇలా మొత్తం అన్నీ దగ్గరికి దగ్గరగా అలా పెట్టుకున్నామట్టండి. ఇంకోటి మొన్న పూత చూపించాను కదండి, ఇవైతే ఇదిగోండి చిక్కుడుకాయలు ఎలా తయారవినాయి, బాగా గింజ పెట్టి బాగా చూస్తారా ఇదిగోండి పూతంతా గింజ కింద పెట్టిన తర్వాత మనం కోసుకోవాలన్నమాట, హార్వెస్ట్ చేసుకోవాలి. ఇందులోనే వైట్ కలర్ వంకాయలు అయితే ఇప్పుడు వస్తున్నాయండి మళ్ళీ. ఎందుకంటే వేసవకాలం కదండి, పూతంతా రాలిపోతాయండి. మనం రాలకుండా ఏంటంటే వాటరింగ్ ఇచ్చుకుంటూ వాటర్తో పాటుగా మనం ఫెర్టిలైజర్ అన్నది ఇచ్చుకోవాలన్నమాట అండి. ఆ ఫెర్టిలైజర్ అనేది బియ్యం కడిగిన నీళ్ళు కట్టా అన్నీ స్టోర్ చేసుకుని మనం అన్నీ ఇచ్చుకుంటూ ఉంటే అండి కొంచెం ఎండకి అవి మట్టి అన్నది కొంచెం బాగుండండి, మనకి పూత అన్నది రాలకుండా కొంచెం సపోర్ట్ చేస్తాయి మట్టి అండి. మీకు మళ్ళీ వీడియోలో మీకు మొక్కలకి వేసవికాలంలో ద్రావణం ఏది ఇవ్వాలో మీకు వీడియో చేసి చూపిస్తానండి. మజ్జిగ ద్రావణం అవి ఇవ్వడం వల్ల ఏంటంటే వేసవైనా సరే పూత అన్నది బాగా నిలబడతామట్టండి, రాలదండి. రాలకుండా కాయ పిండి బాగా నిలబడి మనకు పంట అన్నది బాగా వస్తాయి మట్టండి. ఇప్పుడైతే కొంచెం ఆకుకూర ఉందండి, అక్కడక్కడ కొంచెం ఇలాగ హైట్ అయిన కోసేసుకుంటే అండి మనకి చూసారా వేసవికాలం వలన ఆకుకూర కూడా ఎంత హెల్తీగా వచ్చింది చూసారా. ఇదిగోండి వేళ్ళకి కూడా మట్టి ఏమీ అంటుకుంటలేదండి. చూసారా లాగ్గానే ఎలా వచ్చిందో. నేను తెంపనండి, మొత్తం అంతా అలాగా వేళ్ళతో తీసేస్తానండి. ఎందుకంటే ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కదండి, అవి వాటికి బలం సరిపోవని చెప్పేసి నేను హార్వెస్ట్ చేసేస్తాను అనమాట అండి ఆకుకూరలు అయితే ఎప్పటికప్పుడు. స్టెమ్ కటింగ్ కట్టా చేయను అన్నమాట అండి. ఆకుకూరలు అయితే అండి ఎంత హెల్తీగా ఉన్నాయో చూసారు కదా. ఇవి ఏంటండి వేసవికాలంలో మనం ఆకుకూరలు ఈజీగా పెంచుకోవచ్చండి, బాగా వస్తాయండి బాగా మొత్తం. మనకి వేసవిలో కూడా ఎంత హెల్తీగా ఆకుకూర చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇది గ్రీన్ అండి, ఇది రెడ్, ఇంకా ఉందండి ఇదంతా. ఇదిగోండి ఎలాగ మయమయని పెద్దవి తీసేసుకుంటే అండి ఇలా చిన్న చిన్నవి ఉన్నాయి కదండి, వీటికి మళ్ళీ బలం సరిపోదు అన్నమాట అండి. ఇదిగోండి ఇది మళ్ళీ నేను గోరుచిక్కుడు ముక్క పెట్టాను కదండి, అది మాట అండి. ఇదిగోండి ఎంత హెల్తీగా ఉన్నాయి చూసారా.
ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయండి గ్రీన్ కలరు. చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. నేను తెంపని మట్టండి, మొత్తం తీసేస్తాను మట్టండి మొత్తం అంతా. ఇదిగోండి చూసారా, ఇదో రకం తోటకూర అండి. ఇది ఇది సీడ్స్ కోసం ఉంచేస్తానండి, విత్తనాల కోసం. ఇది చూసారా, ఇది రెడ్ కలరు, ఇదో రకం, ఇదో రకం తోటకూర అండి. చూసారా, బీట్రూట్ టైప్ ఉంటుంది చూసారా, ఆ టైప్ మాట అండి ఇది. అందుకని ఇది సీడ్స్ కోసం ఉంచేస్తాను అనమాట అండి. ఇలాగ మొత్తం అన్నీ మనకి ఏదైనా కావాలంటే అండి సీడ్స్ కోసం వదిలేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనం మిద్దె తోట మీద విత్తనాలు అనేది సేవ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. అంతే నేను అందు గురించి ఇవన్నీ నేను ఇలాగ కలెక్ట్ చేసుకుని అన్నీ ఉంచుకుని మిద్దె తోట మీద నేను కలెక్ట్ చేసుకుని సీడ్స్ అన్నది తీసుకుంటూ ఉంటాను అనమాట అండి. ఉన్నాయండి ఇవి, ఇవి తీసాను చూసారా అసలు ఎంత హెల్తీగా ఉన్నాయో ఆకుకూర, గ్రీను రెడ్. ఇక్కడ బీరకాయ ఉందండి, ఇది కూడా కోసేస్తాను. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉందండి చూసారా, రెండు బీరకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కోసేస్తానండి. ఇదిగోండి దోసకాయ కూడా తయారైపోయింది. కాయ చూసారా ఎంత సైజ్ అయిందో. ఇవి కూడా నేను ఇంట్లో ఆన్లైన్లో కాకుండా మనం ఇంట్లో కూరగా తెచ్చుకున్నదే నేను ఇంట్లో సీడ్స్ వేసాను అనమాట అండి. అందుకే ఎంత బాగా ఎంత హెల్తీగా బేగా వచ్చేసిందండి విత్తనాలు ఎయ్యగా. ఇవన్నీ చూసారా, గ్రీన్ తోటకూర, రెడ్ది రెండు బీరకాయలు కోసానండి, సరిపోద్ది. చూసారు కదండి మా వీడియో. మా వీడియో మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్కాయ కొట్టండి. బాయ్ అండి.